హాయ్, హలో, నమస్తే రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు తిరిగి స్వాగతం. నేను హనుమంత్. మనం లాస్ట్ ఎపిసోడ్లో పల్నాడు జిల్లా రొంపిచర్ల మండలం తుంగపాడు గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్న రఘునాథ బాబు గారి ద్వారా వరిని ప్రకృతి వ్యవసాయ విధానంలో వారు ఏ విధంగా సాగు చేస్తున్నారనే విషయాల గురించి తెలుసుకోవడం జరిగింది. ఈ ఎపిసోడ్లో వారి మరో వ్యవసాయ క్షేత్రంలో ఏ ఏ పంటలు పండిస్తున్నారు, ఏ విధంగా పండిస్తున్నారు అనే విషయాల గురించి వారి నాన్నగారు ఆదిశేషయ్య గారి ద్వారా అడిగి తెలుసుకుందాం. నమస్తే ఆదిశేషయ్య గారు.
నమస్తే అండి.
ఇంతకు ముందు మీ అబ్బాయి గారు చెప్పారండి, రఘునాథ్ బాబు గారు, అంటే ఆయన ప్రకృతి వ్యవసాయం మొదలు పెట్టడానికి ఆజ్యం పోసింది మీరే అని చెప్పారు. వారి గురువుగా కూడా ఆయన మిమ్మల్ని భావిస్తున్నారు. మీరు అంటే ఈ ప్రకృతి వ్యవసాయం ఎప్పుడు మొదలు పెట్టారు, ఆలోచన ఎలా వచ్చింది?
ప్రకృతి వ్యవసాయం రెండు వేల పన్నెండులో మొదలుపెట్టామండి. అంతకుముందు ఆర్గానిక్ వ్యవసాయం అని కావూరు దగ్గర కృషి విజ్ఞాన కేంద్రంలో వానపాముల ఎరువు తయారు చేయటం, మరి పంచగవ్య తయారు చేయటం, egg amino acid, fish amino acid వాటిని గురించి చెప్పారండి అక్కడ. అవి రెండు వేల ఒకటి నుంచి మొదలుపెట్టి చేస్తున్నాం. అవి చేస్తా బాగానే ఉంది. వానపాముల ఎరువు తయారు చేసుకుంటున్నాం, మాకు వాడుకుంటున్నాం, వేరే వాళ్ళకి కూడా అమ్ముకుంటున్నాం అది ఎరువు. తర్వాత రెండు వేల పన్నెండులో ఏం జరిగిందంటే, కొసరాజు తిరుమలరావు గారని వ్యవసాయ ప్రొఫెసర్, ఆయన మా గ్రామానికి వచ్చాడు. ఆయన ఒకసారి వచ్చి చూసి, వ్యవసాయం బాగానే చేస్తున్నావు కానీ ఇంతకంటే మంచి వ్యవసాయం ఉంది, నువ్వు వానపాములు పెంచాల్సిన పని లేదు, అయ్యే చేలోనే పెరుగుతాయి, ప్రకృతి వ్యవసాయం అంటారు దాన్ని అని పాలేకర విధానాన్ని చెప్పాడు. ఇంకా ఆయన తిరుపతిలో మీటింగ్ ఉంది, వెళదాం రమ్మన్నాడు. అయితే మా మదర్కి ఆరోగ్యం బాగలేక నేను వెళ్ళలేకపోయాను. ఆయన అక్కడ మీటింగ్ జరిగినాక మళ్ళీ నా దగ్గరికి వచ్చాడు. వచ్చి ఈ ప్రకృతి వ్యవసాయానికి సంబంధించిన పుస్తకం ఒకటి ఇచ్చాడు. ఆ కషాయాలు, జీవామృతం అవన్నీ తయారు చేసే విధానానికి సంబంధించింది ఒక ప్రింట్ ఒకటి తెచ్చి ఇచ్చాడు.
అది చూశాను, నాకు బాగా చాలా సంతోషం అయింది. అవి ఒక వంద ప్రింట్లు తీపిచ్చి ఆవులు ఉండే వాళ్ళందరికీ ఇచ్చాను. ఇంకా ఆయనకి కొన్ని ఇచ్చాను, వేరే వాళ్ళకి ఇవ్వండి అని ఒక ఐదు. ఆయన కూడా చాలా సంతోషపడ్డాడు. అప్పటి నుంచి ప్రకృతి వ్యవసాయం మొదలుపెట్టి చేస్తున్నాము. తర్వాత గవర్నమెంట్ నుంచి కూడా రెండు వేల పదహారు ఆ ప్రాంతంలో అనుకుంటాను, వాళ్ళు కూడా వచ్చారు ప్రకృతి వ్యవసాయం గురించి. వాళ్ళు కూడా సహకారం అందించారు. తర్వాత ఇంకా వాళ్ళ వలన కూడా ఇంకొంచెం అభివృద్ధి చేసుకున్నాం ఆ వ్యవసాయాన్ని.
ఆ విధంగా మీరు మారారు. అంటే ప్రధానంగా అంటే మీరు ఇప్పుడు ఇక్కడున్న భూమి ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు?
ఈ భూమి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మా నాన్న నా పేరు మీద కొన్నాడండి. ఆ తర్వాత వరి మాగాణి సాగు చేసాం. రెండు వేలలో నీళ్ళు అందలా చివరికి. ఫస్ట్లో పైన అందరూ సాగు చేయలేదు, తర్వాత అందరూ సాగు చేశారు. ఆయకట్టు లేనివి కూడా సాగు చేసేటప్పటికి ఈ చివరి భూమి ఘటాన దీనికి నీళ్ళు అందల.
ఓకే.
అందక వరి పంట సరిగా పండలా, తాలు సగం వడ్లు సగం అయింది, సరి సగం పండింది. కాబట్టి నేను ఆలోచించి ఇది లాభం లేదు వరికి అని మెట్టగా మారుద్దామని చుట్టూ కాలువ తీపిచ్చా. పక్కన వరి చేలు ఉండగాని కాలువ తీపిచ్చి బావి తీపిచ్చి మెట్టగా మార్చా. కూరగాయలు వేయటం మొదలుపెట్టా.
అంటే అదే సంవత్సరం మీరు ఫస్ట్గా మొదటగా ఇది ఆర్గానిక్ వ్యవసాయం గురించి అవగాహన కార్యక్రమానికి ఒకటి అటెండ్ అయ్యా అన్నారు,
ఆ అటెండ్ అయినా ఆ సంవత్సరం చేయలేదు. మరుసటి ఇరవై రెండు వేల ఒకటి నుంచి మొదలుపెట్టాం.
మొదలుపెట్టారు. అంటే అప్పుడు పూర్తిగా మారారా? తర్వాత మీరు రెండు వేల పన్నెండు అని అన్నారు కదా, ఈ మధ్యకాలంలో ఏం చేశారు?
పూర్తిగా మారలేదు. ఈ పంచగవ్య వాడుతున్నాము, వానపాములేరు వాడుతున్నాము,
అంటే పురుగు మందులు తగ్గించారు, ఎరువులు కానీ తగ్గించేవారు.
తగ్గించాము. కానీ కొన్ని వాడుతూనే ఉన్నాం అప్పుడు కూడా. ఇక రెండు వేల పన్నెండు తర్వాత ఇక ప్రకృతి వ్యవసాయంలో మారాము, ఇంకా మానేసాం. జీవామృతం, కషాయాలు ఇవి వాడటం మొదలుపెట్టాం. ఘనజీవామృతం బాగానే ఉంది.
Aadi Seshaiah గారు, అంటే ప్రధానంగా ఈ ప్రకృతి వ్యవసాయం ఖచ్చితంగా చేయాలి అన్న దృఢమైన నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణం ఏంటి మీరు?
సార్ సార్ ఆరోగ్యమే మహా మహాభాగ్యం అని తిరుమలరావు గారు అన్నారు, పెద్దవాళ్ళు కూడా చెప్పారు. అది మన ఆరోగ్యం బాగుండాలి, భూమి ఆరోగ్యం బాగుండాలి, మా మా మీద ఆధారపడిన కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుండాలి అని వాళ్ళ కోసం మేము ప్రకృతి వ్యవసాయంలోకి మారామండి.
అయితే ఇక్కడున్న ఈ వ్యవసాయ భూమి ఎంత మీది?
రెండు ఎకరాల అరవై సెంట్ల భూమి అండి ఇది.
మరి ఈ రెండు ఎకరాల అరవై సెంట్లలో కనుక నేను పరిశీలించినట్లయితే అన్ని రకాల పంటలు కనిపిస్తున్నాయి. అన్ని రకాల పంటలని కూడా ఇమిడ్చి ఉంచారు మీరు.
అవునండి,
అసలు ఎటువంటి పంటలు అనేవి మీరు దీనిలో వేయటం జరిగింది?
మేము ఉద్యానవన పంటలు వేసాము, కూరగాయలు వేసాము, కలపకు సంబంధించిన వృక్షాలు కూడా వేసామండి.
చుట్టూ ఫెన్సింగ్గా తాటి చెట్లు కూడా పెంచాం.
అయితే ఈ పంటలన్నీ కూడా అంటే ఈ మహావృక్షాలుగా మారి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎప్పుడు నాటినవి?
ఇవి రెండు వేల ఒకటి నుంచి కొన్ని నాటామండి. అప్పటి నుంచి అప్పుడు కొన్ని అప్పుడు కొన్ని నాటుకుంటూ వచ్చాం.
అంటే క్రమంగా పెంచుకుంటూ వచ్చేసారు.
అన్నీ ఒకేసారి నాటలేదు, క్రమంగా నాటుకుంటూ వచ్చాం.
మరి చుట్టూరా అంటే తాటి చెట్లు నాటి ఉన్నాయి, నీట్గా ఒక బోర్డర్ మాదిరిగా తాటి చెట్లు నాటారు. ఇవి ఎప్పుడు నాటినవి?
ఈ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నాటామండి.
అంటే చాలా మంది ఎందుకులే అని మనం ఇది అడ్డు అనుకునే ఆలోచించే వాళ్ళని ఎక్కువ మందిని చూస్తున్నాం ఈ మధ్యకాలంలో చూస్తుంటే. కానీ ఈ తాటి చెట్ల ప్రాముఖ్యత మీరు ఏం గ్రహించారు? అంటే ఎందుకు పెంచారు వీటిని?
మొదటగా బయట నుంచి వచ్చే గాలి నుంచి కొంత రక్షణగా ఉంటుందని తాటి ఆకులు ఉపయోగించేవాళ్ళు ఇదివరకు. అవి కొనుక్కునేవాళ్ళండి, వాటి వలన డబ్బులు వచ్చాయి. తాటి కాయలు కొనుక్కునేవాళ్ళు, వాటి వలన కూడా డబ్బులు వచ్చాయి. ఇంకా ఇప్పుడు తగ్గిపోయిందండి అది వాడటం. అయినా కానీ తాటి చెట్లు అంటే ఇష్టం, వాటి ఫలాలు కూడా వాడుకుంటాం,
తాటి కాయలేంది, తాటి ముంజలేంది.
అన్ని రకాలుగా వాడుకుంటాం మేము.
అంటే ఎవరన్నా అంటే ఊర్లో శుభకార్యాలకు కానీ మీ దగ్గర నుంచి తాటాకులు కానీ అనేది.
తీసుకెళ్తారు. ఇప్పుడు దేవాలయాల వాళ్ళు వాళ్ళు వచ్చి అడిగి తాటాకులు కొట్టుకెళ్తారండి.
మరి ఈ ఉద్యాన పంటల్లో ఏమున్నాయి?
ఉద్యాన పంటల్లో మామిడి చెట్లు, నిమ్మ చెట్లు ఉన్నాయి. ఇంకో కొన్ని సపోటా, కమల, అరటి, బాదం చెట్టు అయితే ఒకటి ఉంది. దబ్బ చెట్లు ఒక రెండు ఉన్నాయి, చింత చెట్లు రెండు, కొబ్బరి చెట్లు రెండు కాపు కాసేవి ఉన్నాయి. చిన్నవి కూడా నాటాములేండి. తర్వాత ఉసిరి చెట్లు ఒక మూడు ఉన్నాయి.
ఏ ఉసిరండి? అంటే పప్పు ఉసిరా లేదంటే ఇప్పుడు మనం పచ్చడి పట్టుకునే ఉసిరి?
తినే ఉసిరి అండి, పచ్చడి ఉసిరి. పచ్చడి ఉసిరి మూడు చెట్లు ఉన్నాయి. రాక్షస ఉసిరి అంటారు, తినే ఉసిరి, అది ఒకటి ఉంది, అది ఒకటి ఉంది.
ఓకే.
ఇంకా కూరగాయ మొక్కలు ఉన్నాయండి.
ఇప్పుడు ప్రస్తుతం అంటే కూరగాయల్లో ఏమున్నాయి?
కూరగాయల్లో దొండ, కాకర, పొట్ల, ఇంకా కాపు రాలేదండి, అవి నాటి ఉన్నాయి. కొంత మిరప మొక్కలు, మామిడి అల్లం కొంత, కొంత పసుపు నాటి ఉన్నామండి.
అటు పక్కన సొర.
సొర, గోరు చిక్కుడు, మరి కొద్దిగా బెండ అవి కూడా నాటి ఉన్నాం.
మరి కలప వృక్షాలు ఏమున్నాయి?
కలప టేకు ఉందండి, గుమ్మడి టేకు ఉంది కొంత.
శ్రీగంధం కనిపిస్తుంది.
శ్రీగంధం కూడా ఉంది, శ్రీగంధం కూడా ఒక డెబ్బై చెట్లు ఉంది.
అంటే మీరు అంటే ఏదో ఒక పంట వేయాలని కాకుండా ఇన్ని రకాల పంటల్ని వేయాలన్న ఆలోచన ఏ విధంగా వచ్చింది?
ముందుగా మా కుటుంబ అవసరాలకి, మా మీద ఆధారపడి ఉన్న కుటుంబ అవసరాలకి దృష్టిలో పెట్టుకుని నాటామండి. అన్ని అవసరాలు చాలా వీలైనంత వరకు తీర్చుకోవటానికి, మిగులు ఉండే వేరే అమ్ముకుంటామండి.
ఇప్పుడు ఉద్యాన పంటల నుంచి ఏవి మీరు కటింగ్ వస్తున్నాయి? అంటే దాదాపు అన్ని మహావృక్షాలుగా మారిపోయి ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు సీజన్లో ఫ్రూట్స్ అందిస్తున్నాయి.
మామిడి ఫలాలు వచ్చినాయి, సపోటా వచ్చినాయి, నిమ్మ కొన్ని వచ్చినాయి, నారింజ కొన్ని వచ్చినాయి, డ్రాగన్ కూడా ఒకటేనండి అది, అవి కూడా పండింది, ఇంట్లోకి వచ్చింది.
డ్రాగన్ కూడా కనిపిస్తుంది. ఇన్ని అంటే మీ ఇంటి మీ ఇంట్లోకి ఆహా.
ఇంటికి ఉపయోగించుకున్నాం.
కొబ్బరి, అరటి.
కొబ్బరి కూడా రెండు చెట్లు బాగానే కాస్తున్నాయండి.
మామిడిలో ఏ వెరైటీస్ ఉన్నాయి మన క్షేత్రంలో?
బంగినపల్లి ఉందండి, రసాలు ఉన్నాయి, చిట్టికాయలు ఉన్నాయండి. వాటి పేరు ఏదో మరి తెలియదు.
ఆహా. పునాస ఉందా?
పునాస ఉన్నాయి, పునాస మామిడి కూడా ఉన్నాయి.
మరి అంటే అరటి కూడా నాకు అక్కడక్కడ మీరు అరటి చెట్లు వేసి ఉన్నాయి. అంటే ఏ అరటి అది? తినే అరటా లేదంటే కూర అరటి?
తినే అరటి ఉంది, కూర అరటి ఉందండి. ఇవరకు పెద్ద పెద్ద గెలలు వచ్చినాయి, అవి అమ్ముకునేవాళ్ళం. ఇప్పుడు ఈ చెట్లు పెరిగినాక తగ్గినాయి.
ఇంకా ఏమున్నాయి?
దీంట్లో ఇంకా నోని ఫ్రూట్స్ ఉన్నాయండి, అవి ఆరోగ్యానికి చాలా మంచిది.
వాటి గురించి మీకు ఎలా తెలిసింది?
హోమియోపతి డాక్టర్ గారు నాగేశ్వరరావు గారని, ఝాన్సీ టీచర్ గారు, వాళ్ళు భార్యాభర్తలు, వాళ్ళు దాని గురించి చెప్పారు. వాళ్ళు మాకు మొక్కలు ఇచ్చారు. రెండు మొక్కలు నాటామండి. అవి అరవై నాలుగు వ్యాధులు తగ్గిస్తుందంట.
ఇప్పుడు
దాని జ్యూసు వేసుకొని మేము కూడా వాడతాం, మోకాళ్ళ నొప్పులకు వాటికి పనిచేస్తాం.
ఫ్రూట్స్ వస్తున్నట్టున్నాయి, చూశాను నేను కూడా ఇందాక.
అవునండి, వస్తున్నాయండి. ఇంకా యాపిల్ బేర్ ఉన్నాయి, సపోటా, చింత, సీతాఫలం, రామఫలం, దాదాపు అన్ని రకాల ఫలాలు ఉన్నాయండి మాకు.
చింత. ఆహా. ఇక బయట అసలు ఒక పండు లేదు అనేది లేకుండా దాదాపుగా అన్ని రకాల పళ్ళ చెట్లు మీ క్షేత్రంలో ఉన్నాయి.
ఉన్నాయి సార్.
ఆహా. ఇవన్నీ కూడా అంటే మీకు అన్ని మహావృక్షాలు. మీరు ఇంట్లోకి ఎంత వాడినా కూడా చాలా అంటే చాలా మిగిలి ఉంటుంది. ఆ మిగిలిన మొత్తాన్ని మీరు ఎలా అమ్ముకోగలుగుతున్నారు?
ఈ మాకు తెలిసిన కుటుంబాలు కొన్ని ఉన్నాయండి, మా మీద ఆధారపడి ఉండేవాళ్ళు. మా ఉత్పత్తులను వాళ్ళు ఉపయోగించుకుంటారు. మాకు సరిపోయిన మేము వాడుకొని మిగతాయి వాళ్ళకి అమ్ముతామండి.
నూనె మీరు మొక్క నాటిన తర్వాత ఎంత కాలానికి మీకు పండు అనేది మీరు పం తీసుకోగలిగారు?
ఒక ఆరేడు నెలల్లోనే పండ్లు వచ్చినాయి.
అంటే ఆయన ఇచ్చిన మొక్క వయసు తెలియదు కానీ
రెండు మూడు నెలల మొక్క ఇచ్చారు మాకు. అది నాటినాక ఆరు ఏడు నెలల్లో ఫ్రూట్స్ వచ్చినాయండి.
స్టార్ట్ అయ్యాయి.
స్టార్ట్ అయింది.
ఎలా ఉందండి ఆ జ్యూస్ మీకు తీసుకున్నప్పుడు ఆ టేస్ట్ కానీ తేడా ఏమన్నా మీకు అర్థమైందా?
టేస్ట్ పెద్దగా ఉండదండి, ఆరోగ్యానికి మంచిదని వాడటమే.
ఆహా.
టేస్ట్ ఏమో కొంచెం ఒగరుగా కొద్దిగా పులుపుగా ఉంటుంది, ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిది.
అదే అదే.
ఈ మన ముఖ్యమంత్రి గారు కూడా వాడతారంట దాన్ని జ్యూస్, విన్నానన్నమాట చంద్రబాబు గారు.
ఆహా. ఓకే. ఆహా.
అదే ఆరోగ్యం గురించి వాడుతున్నారు ఆయన.
మరి అలానే మీరు కల్పవృక్షాలు కూడా మీ క్షేత్రంలో ఏర్పాటు చేశారు. అవి ఏర్పాటు చేసుకోవడానికి గల ఉద్దేశం ఏంటి?
తాటి చెట్లేమో గాలికి అది సపోర్ట్గా ఉంటాయి అన్ని నాటామండి.
ఉమ్,
తర్వాత టేకు, గుమ్మడి టేకు అవి భవిష్యత్తులో ఆర్థికంగా ఉపయోగపడతాయని నాటామండి.
ఉమ్, ఉమ్,
శ్రీగంధం కూడా ఆ విధంగానే నాటాం. భవిష్యత్తులో వచ్చే తరాలకి కూడా ఉపయోగపడతాయి.
ఆదాయాన్ని తీసుకొచ్చి పెడతాయి. ఓకే. మరి ఇక్కడ చూస్తే అంటే అన్ని రకాల పంటలు ఉన్నాయి. వీటన్నిటికి కూడా నీటి వసతి మీరు ఇంతకుముందు బావి ఏర్పాటు చేశారన్నారు. అంటే ఆ బావి ఏర్పాటు అనేది ఎన్ని సంవత్సరాల క్రితం చేశారు? ఏ కొలతలతోటి దాన్ని మీరు తవ్వించారు?
రెండు వేలకి ముందు వరి వేసేవాళ్ళం. అది ఇబ్బంది జరిగి నీళ్లు సరిగా అందక మానేసి ఇది లాభం లేదని మెట్టగా మార్చుకోవడానికి బావి తీపిచ్చానండి. అది ముప్పై ఇంటూ నలభై ఐదు అడుగులు వెడల్పు,
పొడవు అదే ఓకే, కొలతలు
ఇరవై అడుగులు లోతు తీసే వరకు తీయటానికి వీలైందండి. అది నీళ్ళు కూడా వచ్చినాయి, పుష్కలంగానే సరిపోయినాయి.
పుష్కలంగా ఉంటాయి.
ఆ విధంగా తీసామండి బావి.
అండ్ ఇంతకుముందు నేను చూస్తే దానిలో అక్కడక్కడ కొన్ని చేపలు కూడా కనిపిస్తున్నాయి, కొద్దిగా పెద్ద సైజువే. అవి మీరు వేసినాయా సహజంగానే అవి అట్లా ఏర్పడినాయా
మేము వేసామండి, అవి పిల్లలు తెచ్చేసాము.
ఒకసారా?
అవి కొన్ని పట్టుకొని పోయారు, రేత్రి దొంగతనానికి పట్టుకొని పోయారు.
ఆహా ఆహా
కొన్ని ఉన్నాయి ఇంకా.
అంటే ఏ చేపలు అండి అవి?
మేము వేసింది కొరమేనలు వేసామండి. అవి ఇప్పుడు ఉండట్టుగా లేదు, పట్టుకుపోయారు.
అదే అదే
అవి ఇంక ఉండయి, పనికిరాని అవి.
ఓ అదే కొద్దిగానే ఉన్నాయి. అయ్యో.
మొదట్లో ఆయిల్ ఇంజిన్ తోటి స్టార్ట్ చేసామండి. రెండు సంవత్సరాల క్రితం సోలార్ బిగించాం. ఇప్పుడు ఇబ్బంది లేకుండా ఉంది దానివల్ల.
మీరు అసలు అంటే ఈ వ్యవసాయంలోకి ఎన్ని సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మీరు వ్యవసాయంలోకి వచ్చారు? ప్రస్తుతం మీ వయసు ఎంత?
నాలుగు పద్నాలుగు సంవత్సరాల వయసులో మొదలుపెట్టాను. అరక దున్నపోతులు ఉండే అప్పుడు, ఆ దున్నపోతులతో అరక దున్నేవాడిని. మా నాన్న కూడా చేసేవాడు, ఆయనకి సపోర్ట్గా కూడా ఉండేవాడిని. అప్పటి నుంచి చేస్తున్నాను సార్.
ఇప్పుడు మీ వయసు?
ఇప్పుడు డెబ్బై సంవత్సరాలండి.
మీరు అప్పటి నుండి ఇప్పటికి వ్యవసాయంలో ఏం మార్పులు మీరు గమనించారు?
మొదట్లో బాగా కష్టపడి చేసేవాళ్ళం. ట్రాక్టర్లు లేవు అప్పుడు మొదలుపెట్టినప్పుడు. అరకతోటే దున్నుకునేవాళ్ళం. నాట్లు వేసినా కూడా అరకతోటే పళ్ళమానని దంతని తోలి వ్యవసాయం చేసి నాటుకునేవాళ్ళం.
అప్పట్లో అంటే ఈ పురుగు మందుల వాడకం లేదా? అంటే మీరు పద్నాలుగు
మొదట్లో పురుగు మందులు వాడకం లేదండి. ఈ ఆవులు వచ్చేవి మందలు, ఆ మందలతోటి ఎరువు కట్టించేవాళ్ళం. దాంతో పైరు పండేది. అది కాక అప్పుడు సన్న రకం సన్నాలన్నీ దేశవాళి సన్నాలు, అక్కుళ్ళు అవి ఉండేవి. వాటికి ఎరువులు లేకపోయినా పెరిగే పండేది. ఒక ఇరవై బస్తాల దాకా పండేవి. తర్వాత పొట్టి రకాలు వచ్చినాయి. అప్పటి నుంచి ఎరువులు వాడటం మొదలుపెట్టాం, ఫర్టిలైజర్.
అవి వాడినాక పురుగు మందులు కూడా వాడాల్సి వచ్చింది. అట్లా మొదలైన తర్వాత మధ్యలో ఆ విధంగా రెండు వేల సంవత్సరం దాకా బాగానే వాడాము అవి మందులు.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్. తర్వాత మళ్ళీ క్రమేపీ
ఇంకా రెండు వేల తర్వాత ఆర్గానిక్ అని, ఇంకా మళ్ళీ తర్వాత ప్రకృతి వ్యవసాయం అని అట్లా మార్పు వచ్చింది.
తర్వాత ప్రకృతి వ్యవసాయం. ఉమ్. మరి అంటే ఈ దాదాపుగా ఈ నేల అంటే ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి దాదాపుగా పూర్తి సారవంతంగా మారి మారేయటానికి అవకాశం ఉంది. కానీ దానికోసమని మీరు నేలని ఏ విధంగా మార్చుకుంటూ వచ్చారు? అంటే ఎటువంటి ఎరువుల్ని నేలకు అందించారు?
మొదట్లో పశువుల ఎరువు, ఆవులు మందలు కట్టించడం అవి చేసాము.
ఉమ్. ఉమ్, ఉమ్.
తర్వాత కోళ్ళ ఎరువు కూడా తోలేము.
ఉహు.
రెండు వేల తర్వాత ఈ వానపాముల ఎరువు వాడాము.
ఉహు.
వానపాముల ఎరువు కూడా బాగానే పనిచేసింది.
ఉమ్, ఉమ్.
తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయం వచ్చినాక గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నాం.
ఉహు.
ఆవు పేడ, ఆవు మూత్రంతో జీవామృతం, ఘనజీవామృతం ఇవి తయారు చేసుకొని అవి వాడుతున్నాం.
ఉహు.
నేల బాగానే ఉంది, సారవంతంగా. చూడండి చెట్లు బాగున్నాయి కదా, కళకళలాడుతూ.
అవును అవును, చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. మరి ఇప్పుడు కో ఇవి అంటే ఉద్యాన పంటలన్నీ కూడా దాదాపుగా మహావృక్షాలుగా మారి ఉన్నాయి. ఈ పురుగు తెగుళ్ళ బెడద పెద్దగా ఇబ్బంది పెట్టే అవకాశం అయితే మీరు ఇచ్చిన బలం వల్ల కానీ నేలని మార్చిన విధానం వల్ల కానీ బాగా బలంగా ఉన్నాయి. మరి కూరగాయ పంటల్లో ఏమన్నా అంటే మీకు ఇబ్బందులు ఎదురవుతున్నాయా?
రసం పీల్చే పురుగులు అవి వస్తుంటాయండి.
ఉమ్, ఉమ్.
అది వేప కషాయం, మరి దశపత్ర కషాయం అని తయారు చేసుకుంటాం.
ఉమ్. ఉమ్, ఉమ్.
అవి వాటిని ఉపయోగించి మరి వాటికి కూడా కంట్రోల్ కానప్పుడు అగ్ని అస్త్రం అని అవి తయారు చేసుకొని అది ఉపయోగిస్తే సమర్థవంతంగా నివారించబడుతుంది, పనిచేస్తుంది బాగానే.
పనిచేస్తుంది. ఓకే. మరి అంటే దీని మీద పెట్టుబడి అనేటప్పటికి ఇది చెప్పలేనిదిగా అనుకోవచ్చేమో. అంటే ఎందుకంటే మీరు ఒకసారిగా పెట్టింది కాదు దీని మీద పెట్టుబడి అనేది.
పెట్టుబడి అవునండి, పెద్ద పెట్టుబడి ఉండదు,
ఉమ్, ఉమ్. దీన్ని మరి ఆదాయం గురించి మీరు ఏమన్నా ఆలోచిస్తుంటారా?
అవి ఇబ్బంది లేకుండా జరిగిపోతుందండి. ఆదాయం కూడా ఉంది, కోట్లు రాకపోయినా మన ఏ అవసరాలకు ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది.
ఉమ్, ఉమ్. అదే.
ఇవరకు ఈ కొట్లలో అప్పులు ఉండేవి, మందులు వాడినప్పుడు ఫర్టిలైజర్ లక్షల రూపాయల్లో అప్పులు ఉండేవి.
ఆ, ఆ, ఆ. ఉమ్.
ఇవన్నీ అమ్మినా కూడా ఇంకా కాంత ఎంతో కొంత అప్పు మిగులుతుండేది. ఆ బాధ లేకుండా పోయింది.
ఓకే.
ఇప్పుడు సంతోషంగా ఉంది.
ఉన్నారు ఆర్థికంగా కానీ ఆనందంగా ఉన్నారు.
పెద్ద కోట్లు ఉన్నందువలన సంతోషం ఉండదు, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి.
ఉహుం. అదే మంచి పంటలు పండిస్తున్నా అన్న తృప్తి మీకు ఉంది.
తినేవాళ్ళు కూడా సంతోషపడుతున్నారు.
ఉమ్.
మనం ఉత్పత్తులు ఉపయోగించుకున్న వాళ్ళు కూడా బాగున్నాయని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అదే.
ఇంకా మనకి ఇంక అంతకంటే ఇంకేం కావాలండి.
Aadi Seshaiah గారు, అంటే మీరు పద్నాలుగు సంవత్సరాల వయసులో వ్యవసాయంలోకి వచ్చారు. అంటే ఆ టైంలో ఏమన్నా చదువుకున్నారా?
ఎయిత్ క్లాస్ వరకు చదువుకున్నానండి.
ఉమ్.
ఈ తర్వాత మా నాన్నకి చూపు సరిగా లేక ఆయన వ్యవసాయం చేయలేకపోతుంటే ఆయనకి తోడుగా వ్యవసాయం చేయాల్సి వచ్చింది.
ఉమ్. ఉహుం.
చదువు మీద కూడా ఉంది నాకు, చదువుకోలేకపోయాననే బాధ ఉండేది.
ఉమ్.
తర్వాత డెబ్బై నాలుగులో మ్యారేజ్ అయిందండి నాకు.
ఉమ్, ఉమ్.
మ్యారేజ్ అయిన తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ టెన్త్ రాశానండి, పాస్ అయ్యాను టెన్త్ రాసి.
ఉహుం.
రోజు ఒక గంట చదువుకి కేటాయించేవాడిని. పొలం పొలం మామూలుగా చేసుకునేవాడిని. చదువు కోసం రోజు ఒక గంట చదువుకునేవాడిని సబ్జెక్టుల కోసం.
ఉహుం.
అట్లా టెన్త్ పూర్తి అయింది. తర్వాత ఇంటర్ పూర్తి చేశాను.
ఉమ్, ఉమ్.
తర్వాత డిగ్రీ కూడా బిఏ పాస్ అయ్యానండి.
ఆహా.
నాకు సైన్స్ అంటే చాలా ఇష్టం. సైన్స్ చదివే అవకాశం లేదు ప్రైవేట్గా, అందుకని మామూలుగా చదువుకున్నానండి. మామూలు చదివే చదివాను.
గ్రేట్ అండి. అంటే ఆ టైంలో ఒక పక్కన వ్యవసాయం చేస్తానే డిగ్రీ వరకు పూర్తి చేశారంటే అది చాలా గొప్ప విషయం. అంటే చదువు అంటే వేదో వ్యవసాయం చేస్తున్నాం ఇంకా చదువు ఏం అవసరం ఏముందని అనుకోకుండా మీరు చదువు పూర్తి చేయడానికి కారణం ఏంటి?
వ్యవసాయానికి కూడా విజ్ఞానం చాలా అవసరం అండి.
అవును.
వ్యవసాయదారుడు కూడా సైంటిస్ట్ లాగా మారితేనే ఆ అభివృద్ధి సాధించగలడు.
అవును.
తను కూడా ప్రయోగాలు చేయాలి. చేసినప్పుడే మనం ఈ అభివృద్ధి అనేది జరుగుద్దండి.
అలానే అంటే మీ అనుభవం ప్రకారం ప్రస్తుతం అంటే నేటి యువత కూడా అంటే వ్యవసాయంలోకి రావడానికి కొంతమంది మక్కువ చూపిస్తున్నారు. వారికి మీరిచ్చే సలహా, సూచన?
వ్యవసాయంలోకి రావటం మంచిదేనండి. చదువు కూడా అవసరమే. చదువుకున్న వ్యవసాయం చాలామంది చేస్తున్నారు ఇప్పుడు.
అవును.
ఉద్యోగస్తులు కూడా కొంతమంది చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయం అయితేనే బాగుంటుందండి. ఆరోగ్యం బాగుంటుంది, నేల ఆరోగ్యం బాగుంటుంది, ఆహారంగా తీసుకునే ప్రజల ఆరోగ్యం కూడా బాగుంటుంది. అందరి అందరు కూడా సంక్షేమం బాగుంటుందండి, అందరి క్షేమం కూడా.
ఓకే అండి. అంటే వ్యవసాయంలో మీరు చేస్తున్న కృషికి అలానే మీ వ్యవసాయ క్షేత్రాన్ని ఇంత వివరంగా మాకు తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.